అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానరాకుండా తెగబడ్డ వైసీపీ ఎమ్మెల్యేలు, నాటి మంత్రులు ఇప్పుడు జనాలకు దూరంగా జరిగిపోయారు. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవడానికి ముందు నెల్లూరు నుంచి నెల్లూరులో పరిస్థితి చెప్పడానికి మా ప్రతినిధి నరేష్ కూడా మనతో జాయిన్ అయ్యారు. అయితే నరేష్తో వివరాలు తెలుసుకునే ముందు మనం ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి మా ప్రతినిధిని, ఉత్తరాంధ్ర ప్రతినిధి నాయుడు మనతో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నాయుడు, రైట్. నాయుడు ప్రస్తుతం ఏంటంటే ఫోన్ లైన్లో ఇమీడియట్గా మనకు అందుబాటులో లేకపోవడం వల్ల మనం నెల్లూరు జిల్లాకు వెళ్దాం. నెల్లూరు జిల్లా నుంచి నరేష్. నెల్లూరు జిల్లాలో వైసీపీ మాజీ మంత్రులు అలాగే మాజీ ఎమ్మెల్యేలు ప్రస్తుతం ఏం చేస్తున్నారు? వాళ్ళ వ్యాపారం ఏం చేసుకుంటున్నారా? ప్రజల గురించి పట్టించుకునే పరిస్థితి లేదా? ప్రస్తుతం పరిస్థితి ఏంటి?
రైట్ మూర్తి, మొత్తానికి గడిచిన 5 సంవత్సరాల కాలం పాటు కూడా వైఎస్ఆర్సీపీ నేతలు పదవులు అనుభవించిన తర్వాత 2024 ఎన్నికలు పూర్తి స్థాయిలో కూడా పరాజయం పొందారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలు కార్యకర్తలకు భరోసా ఇచ్చేందుకు ప్రస్తుతం లేకపోవడం అనేది చాలా ఆందోళన అయితే కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. గడిచినటువంటి ఈ యొక్క 50 రోజుల నుంచి కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయిలో వైసీపీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉన్నాయి. 10 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎవరైతే ముఖ్య నేతలు ఉంటారో ముఖ్య నేతలంతా కూడా ప్రస్తుతం ఆ నియోజకవర్గాల్లో కనపడకపోవడం, అజ్ఞాతంలోకి వెళ్లడంతో సెకండ్ గ్రేడ్ నాయకులతో పాటు కార్యకర్తలు కూడా ఒక ఆందోళన అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాకి ముఖ్యంగా వద్దాం. ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత వైసీపీ నేతలకు భరోసా ఇచ్చేందుకు కూడా లేకుండా ఉండిపోయినటువంటి నియోజకవర్గాల్లో తొలితగా మనం చూసుకుంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం మనం చెప్పొచ్చు. ఆదాల ప్రభాకర్ రెడ్డి 2024 కంటెస్ట్గా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇక్కడ రూరల్ నుంచి వైసీపీ నుంచి కూడా ఆయన ఏదైతే నిలబడడం జరిగింది. ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతిలో పరాజయం చెందిన తర్వాత ఆయన ప్రస్తుతం ఈ రోజు వరకు కూడా కార్యకర్తల్లో సెకండ్ గ్రేడ్ నాయకుల్లో భరోసా ఇచ్చేందుకు నేనున్నానంటూ చెప్పేందుకు కూడా లేకపోవడం అనేది చాలా వరకు ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గత 5 ఏళ్ల కాలం పాటు ఆయన ఎంపీగా ఉన్నారు. నెల్లూరు ఎంపీగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి చివరి క్షణంలో ఇటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీని వీడిన తర్వాత టీడీపీలోకి చేరిన తర్వాత రూరల్ సంబంధించినటువంటి వైసీపీ క్యాండిడేట్గా ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నటువంటి 1.5 సంవత్సర కాలం పాటు అనేక మంది శ్రీధర్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి అనేక మంది నేతల్ని నయానా భయానా చేసుకొని వాళ్ళందరినీ కూడా వైసీపీలో చేర్చుకున్నారు.
ప్రధానంగా నగర మేయర్ పోట్లూరి స్రవంతితో పాటు అనేక మంది కీలకమైనటువంటి వ్యక్తులను కూడా ఆయన వైసీపీలోకి తీసుకురావడంతో ఒక్కసారిగా కూడా ఏదైతే వైసీపీ పరాభజయం చెందిన తర్వాత అంటే 10 నియోజకవర్గాల్లో 10 నియోజకవర్గాల్లో టీడీపీ ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి భరోసా ఇవ్వలేనటువంటి నాయకుడిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉన్నారు. ఏదైతే 1-2 సార్లు వచ్చినప్పటికి కూడా ఆయన ఆఫీస్కి మాత్రమే పరిమితం అవడం జరిగింది. ఎవరితో కార్యకర్తలతో పాల్గొనకపోవడం పట్ల, అదేవిధంగా సెకండ్ గ్రేడ్ నాయకులతో కూడా ఆయన ఫోన్లో అందుబాటులో లేకపోవడం పట్ల అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కనపడుతూ ఉంది. మరొక ముఖ్య నేత 2024 ఎంపీ కంటెస్ట్గా పోటీ చేసినటువంటి విజయసాయిరెడ్డి. సో విజయసాయిరెడ్డి ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో జగన్ తర్వాత సో విజయసాయిరెడ్డి చెప్పుకుంటారు. సో విజయసాయిరెడ్డి 2024లో ఆయన ఎంపీ క్యాండిడేట్గా పనిచేశారు. ఎంపీ క్యాండిడేట్గా ఇక్కడ నిలిచిన తర్వాత ఆ సమయంలో అనేక మంది నేతలని ఏదైతే టీడీపీలో ఉండొచ్చు, ఇటు జనసేనలో ఉండొచ్చు, అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లీడర్స్ అందరినీ కూడా ఆయన వైసీపీలో ఏదైతే చేర్చుకున్నారు. ఆ తర్వాత ఏదైతే ఎంపీ క్యాండిడేట్గా ఓడిపోయిన తర్వాత ఒకవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందిన తర్వాత విజయసాయిరెడ్డి ఇప్పటి వరకు కూడా నెల్లూరుకు రానటువంటి పరిస్థితి. అనేక మందికి హామీలు ఇచ్చారు, మీకు మేమున్నామంటూ చెప్పినటువంటి మాటలు ప్రస్తుతం ఆ నేతల్లో ఒక ఆందోళన కలిగిస్తుంది. అటు పోలేక ఇటు రాలేక కూడా అనేక మంది నేతల్లో ఒక భయాందోళన అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనపడుతుందని చెప్పుకోవచ్చు. విజయసాయిరెడ్డి ప్రధానంగా నెల్లూరుకు సంబంధించినటువంటి ఈ జిల్లా వాసినే, నన్ను గెలిపించండి, ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మీ అందరికి కూడా పూర్తి స్థాయిలో నా వంతు బాధ్యతగా నేను ముందుకు తీసుకువెళ్తానంటూ చెప్పినటువంటి మాటలు ఈ రోజు కార్యకర్తల్లో ఉండొచ్చు, నాయకుల్లో కూడా చాలా వరకు ఒక ఆందోళన అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి అదేవిధంగా అనేక మంది నేతలు గతంలో ఏదైతే సిటీ నుంచి పోటీ చేసి 10 సంవత్సరాల పాటు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ అయితే నరసరావుపేటకు ప్రమోషన్ కొద్దీ ఆయన ఎంపీగా అక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అయితే తర్వాత అక్కడ ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా నెల్లూరు సిటీ మొహం చూసినటువంటి పరిస్థితి లేదు. ఆయన నమ్ముకున్నటువంటి నేతలు 10 ఏళ్ళుగా ఆయన కోసం ఊడిగం చేసినటువంటి కార్యకర్తలు అయి ఉండొచ్చు, ఆయన కోసం భరోసా కల్పించినటువంటి నాయకులు అయి ఉండొచ్చు, సెకండ్ గ్రేడ్ నాయకులంతా కూడా ఈరోజు గాల్లో దీపంలాగా వెలుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అనిల్ కుమార్ యాదవ్ 10 సంవత్సరాల్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో అనేక మంది కార్యకర్తలు, సెకండ్ గ్రేడ్ నాయకులంతా కూడా ఆయన వెంట నడిచారు. చివరి క్షణంలో జగన్మోహన్ రెడ్డి నరసరావుపేటకు పంపించినటువంటి తరుణంలో ఇక్కడ ఎవరైతే డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఖలీల్ అహ్మద్కు ఇక్కడ స్థానం కల్పించడం, ప్రస్తుతం ఖలీల్ అహ్మద్ కూడా ఇక్కడ సిటీలో ఎక్కడ కూడా తిరగకపోవడంతో అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గాన్ని కూడా వద్దాం. ఒకసారి కావలి నియోజకవర్గంలో 10 సంవత్సరాల కాలం పాటు కూడా వైసీపీలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిచారు. 2024లో ఆయన ఓడిపోవడం తర్వాత ఆయన బెంగళూరుకే ఎక్కువ వరకు కూడా ఆయన అక్కడ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి బిల్డర్కి సంబంధించినటువంటి వర్కులు చూసుకుంటున్నారు. కార్యకర్తల్లో అదేవిధంగా సెకండ్ గ్రేడ్ నాయకుల్లో పూర్తి స్థాయిలో కూడా ఒక ఆందోళన అయితే కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఆయన కోసం పనిచేసినటువంటి మాలాంటి వ్యక్తుల్ని ఈరోజు వైఎస్ఆర్సీపీకి మేమంతా కూడా పూర్తిగా 10 ఏళ్ల కాలం నుంచి కూడా ఆయనతో పాటు ఉన్నటువంటి మాలాంటి వ్యక్తులను కూడా మాకు ఎలాంటి భరోసా ఇవ్వకుండా వెళ్ళిపోయారంటూ కూడా కావలి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీలో ఒక ఆందోళన అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. మరొకటి ఉదయగిరి నియోజకవర్గం, ఇక్కడ మేకపాటి కుటుంబం గతంలో చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు.
Haribabu,
చంద్రశేఖర్ రెడ్డి క్రాస్ ఓటింగ్ నేపథ్యంలో ఆయన ఏదైతే టీడీపీకి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ సోదరుడు ఎవరైతే రాజగోపాల్ రెడ్డి ఉన్నారో రాజగోపాల్ రెడ్డి నిలబెట్టారు. 2024లో కూడా ఆయనే కంటెస్ట్ చేశారు. 2024 కంటెస్ట్ చేసిన రాజగోపాల్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ప్రస్తుతం ఈ యొక్క 50 రోజుల నుంచి కూడా ఎక్కడ కూడా రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే ఆనవాళ్ళు లేవు. ఎక్కడ కూడా ఏదైనా కార్యకర్తలు భరోసా ఇవ్వాలన్నా, ఏదైతే పార్టీ కేడర్కి సంబంధించినటువంటి ఏదైనా మీటింగ్స్ పెట్టాలన్నా కూడా ఆయన ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడ కనపడకపోవడం అనేది ఒక ఆందోళన అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరోవైపు కోవూరు నియోజకవర్గం నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఆయన కూడా సీనియర్ నాయకులు, మాజీ మంత్రిగా పనిచేసినటువంటి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి 2024లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. సో ఆయన కూడా గెలిచిన తర్వాత ఓడిపోయిన తర్వాత ఇటు కోవూరుకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఎక్కడ కనపడకపోవడం వల్ల అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి కనపడతా ఉంది. పూర్తిగా వైఎస్ఆర్సీపీ కేడర్లో ఆందోళన అయితే కొనసాగుతుంది. 2024లో ఎన్డీఏ కూటమి విజయం సాధించిన తర్వాత వైసీపీకి సంబంధించినటువంటి 10 నియోజకవర్గాల్లో ఈ ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో ఆ నేతలు ఇటు నియోజకవర్గాల్లో చాలా మందికి ఒక భరోసా అయితే ఇచ్చారు. మేమున్నామంటూ చెప్పినటువంటి మాటలు ఈరోజు కార్యకర్తలకు అయి ఉండొచ్చు, అదేవిధంగా నేతలకు అయి ఉండొచ్చు. ఎలాంటి మాటలు మాత్రం జీరోకి ముగిసినాయని చెప్పుకోవచ్చు. ఈరోజు కార్యకర్తలు బయటికి రావాలంటే, నా నాయకులు బయటికి రావాలంటే తల తిప్పుకోలేనటువంటి పరిస్థితిలో చాలామంది కూడా ఏదైతే ఆందోళన అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా అనేక నియోజకవర్గాల్లో ఎలాంటి పరిస్థితులే కనపడతా ఉన్నాయి. తూతూ మంత్రంగా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కొన్ని మీటింగ్లకు అయితే వెళ్తున్నారు. అక్కడ సమస్య ఉంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రం సందర్శిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మిగిలిన ఏ ప్రాంతంలో కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గ నాయకులను పూర్తిగా విస్మరించారని చెప్పుకోవచ్చు. విజయసాయి రెడ్డి అయితే ఇంతవరకు రానటువంటి పరిస్థితి. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా 1-2 సార్లు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఒక ఆందోళన అయితే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా కనపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. Murthy.
thank you Naresh, thanks for update. Right.